Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies and kings, good morning. కొంచెం గట్టిగా చెప్పడానికి అవ్వట్లేదు, పెదవి కట్ అయింది కదా, అర్థం చేసుకోండి. ఇప్పుడు KIBHO గురించి ఒక అప్డేట్ మనం మాట్లాడుకోవాలా. అదేంటంటే, మెర్జ్ చేసుకుంటే మీకు క్యూ లైఫ్లోకి కాయిన్స్ వచ్చేస్తున్నాయి. ఓకే, మెర్జ్ చేస్తే క్యూ లైఫ్ కాయిన్స్ వస్తున్నాయి. మదర్ అకౌంట్ ఏదైతే ఉన్నదో, అంటే పేరెంట్ అకౌంట్, పేరెంట్ అకౌంట్ నుంచి మీరు క్యూ లైఫ్లోకి పంపిస్తున్నారు. ఇంతవరకు క్లియర్. మెర్జ్ చేసుకోలేని అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఇండివిజువల్ అకౌంట్స్, ఆ అకౌంట్స్ని మనం ఇంతవరకు ఆఫ్ చేసాం. దాన్ని కూడా రేపటి నుంచి ఓపెన్ చేస్తున్నాను. కండిషన్ ఏంటంటే, మెర్జ్ చేసుకుంటే మీ తాలూకా పేరెంట్ అకౌంట్కి ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మెర్జ్ చేసుకున్న అకౌంట్లకి పే పేరెంట్ అకౌంట్ ఏ అకౌంట్లకి అయితే మెర్జ్ అయిపోయో ఆ అకౌంట్ తాలూకా ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ద్వారా మీరు క్యూ లెవెల్కి పంపించవచ్చు. మెర్జ్ చెయ్యని అకౌంట్స్, మెర్జ్ చేయని అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో, ఆ మెర్జ్ చేయలేని అకౌంట్స్ అంటే చేసుకోను నాది ఇండివిజువల్ది అనుకుంటున్నారో అలాంటి వాటికి ఫోన్ నెంబర్కి రాదు. మీది ఏ ఫోన్ నెంబర్ ఉన్నా అది పరిగణలో తీసుకోము. ఓన్లీ మెయిల్ పెట్టుకున్న వాళ్ళకి ఆ మెయిల్కి ఓటీపీ వస్తుంది, మెయిల్కి మాత్రమే ఓటీపీ వస్తుంది, ఫోన్కి రాదు. మెర్జ్ అయిన వాళ్ళకి ఫోన్కి వస్తుంది, ఇండివిజువల్గా పంపించుకున్న వాళ్ళకి మీ మెయిల్కి వస్తుంది. మెయిల్కి ఎందుకు ఇస్తున్నానంటే మీ దగ్గర యూజర్ నేమ్ పాస్వర్డ్ ఉంటుంది కాబట్టి అది మీదే, దాన్ని మెయిల్ పెట్టుకోండి. లేదు మీరు ఇంకోళ్ళ దగ్గర కొనుక్కున్నారు అనుకోండి అకౌంట్, అప్పుడు యూజర్ నేమ్ పాస్వర్డ్ ఉంటుంది కాబట్టి ఆ అకౌంట్ మీదే, మీరు పంపించుకోవచ్చు. ఒకవేళ మీ ఫోన్ నెంబర్ పోయింది అనుకోండి, అంటే అది పనిచేయలేదు, అది పోయింది అనుకుందాం, అప్పుడు కూడా యూజర్ నేమ్ పాస్వర్డ్ మీ దగ్గర ఉంటుంది కాబట్టి ఆ అకౌంట్ మీదే. అందువల్ల మెయిల్కి మీకు ఓటీపీ వస్తుంది. మెయిల్కి ఓటీపీ వస్తుంది కాబట్టి మీరు క్యూ లైఫ్లోకి పంపించేసుకోవచ్చు. కాబట్టి ఈ ఆప్షన్ వాడుకోండి. అక్కడ కండిషన్ అడుగుతుంది, ఆ కండిషన్ అప్లై చేస్తాము, అది ఒప్పుకోవాలన్నమాట. అంటే ఈ అకౌంటు నేను ఇష్టపూర్వకంగానే ఇలా పంపిస్తున్నాను, సో అండ్ సో వస్తుంది అనమాట. దీని మీద ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా పూర్తి స్థాయిలో నాదే రెస్పాన్సిబిలిటీ అని వస్తుంది అనమాట. మరి మరి కండిషన్స్ అప్లై చేసినప్పుడు రెస్పాన్సిబిలిటీ నాదే అని మీరు అన్నప్పుడు మరొకరు ఎవరైనా సరే ఆ అకౌంట్ నాది అనే విధంగా వాళ్ళ దగ్గర నుంచి తీసుకోకండి. నేను వన్స్ మెయిల్తో ఇది క్యూ లైఫ్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఫోన్ నెంబర్ నాది డాడీ, నా కాయిన్స్ పోయని అడగొద్దు. ఎందుకంటే ఫోన్ నెంబర్ నీదే అయితే నీ దగ్గరే యూజర్ నేమ్ పాస్వర్డ్ ఉంటుంది కాబట్టి అది నీదవుతుంది. ఫోన్ నెంబర్ నీది కా నీది అయినప్పటికీ యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇంకోళ్ళ దగ్గర ఉన్నదంటే అది నువ్వు వాళ్ళకి ఇచ్చి ఉంటావు. ఎందుకు ఇచ్చావు, ఎలాగిచ్చావు, వాళ్ళు బలవంతం తీసుకున్నారు, దొంగలించారు, ఇవేవి నాకు సంబంధం ఉండదు. ఉదాహరణకి మీ ఏటీఎం కార్డు తాలూకా పిన్ నాకు ఇచ్చేసి కార్డు నాకు ఇచ్చేసావు అనుకుందాం, అందులో డబ్బులు పోయాయి, నా డబ్బులు తెమ్మంటే బ్యాంక్ వాడు ఇస్తాడా? ఇవ్వడు. నువ్వు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసినప్పుడు ఓటీపీ వాళ్ళకి ఇచ్చేసి పోయిందంటే ఇస్తారా వాళ్ళు? ఇవ్వరు. అకౌంట్ నీదే, కానీ యాక్సెస్ ఇంకోళ్ళకి ఇచ్చావు. ఇక్కడ కూడా అంతే, నీదే అకౌంట్ అయితే అమ్మేసి ఉంటావు, లేదా నువ్వే చేసుకుంటావు, ఈ రెండే కారణాలు ఉంటాయి. లేదా ఆ యూజర్ నేమ్ పాస్వర్డ్ ఎవరికైనా ఇచ్చి ఉంటావు, మరి వాళ్ళు చేస్తారు. అంటే నువ్వు నువ్వు ఇచ్చావు కాబట్టి వాళ్ళు చేస్తారు. అందుకని ఈ ఆప్షన్ రేపు ఇస్తున్నాను, అందరూ వాడుకోండి. ఇండివిజువల్ అకౌంట్స్ అన్నీ పంపించుకోండి. పంపించేసుకొని మీ కాయిన్స్ అన్నీ కూడా క్యూ లైఫ్లో పంపించండి. క్యూ లైఫ్లో పంపించినప్పుడు కూడా మీకు థర్టీ అదే sixty rupees cash, thirty sixty rupees coins తీసుకుంటున్న విధానం కూడా ఇప్పుడు నడుస్తుంది. అలాగే క్యూ లైఫ్ రిజిస్ట్రేషన్ చేసుకొని ఈ కాయిన్స్ కూడా పంపించుకునే విధానం నడుస్తుంది. ఆ రెండింటిని జాగ్రత్తగా చూసి చేసుకోండి, అందులో పంపించండి. ఇక్కడ B C T to D coin swap ఇది చాలా చక్కగా చేసుకుంటున్నారు. హ్యాపీ. ఆల్రెడీ ఇంచుమించు నేను చెప్పాను కదా, సగానికి వచ్చేసింది, ఏడు వందల కోట్లకి దగ్గరికి వచ్చేసింది. అది బహుశా ఇవాళ రేపట్లో ఏడు వందల కోట్లు క్రాస్ చేస్తుంది. మనకు ఉన్నటువంటి బీసీటీ మొత్తం సప్లై కమ్యూనిటీ సప్లైలో సగానికి సగం వెళ్ళిపోతున్నట్టు లెక్క. ఇంక సగమే ఉన్నాయి, అవి కూడా తొందరలో వెళ్ళిపోతాయి. అయితే B C T to D coin swap అనేది ఈ నెల ముప్పై వరకు చేస్తే ఒక కాయిన్కి ఒక కాయిన్కి ఒక రూపాయి చొప్పున చేస్తాం కాబట్టి పదకొండు రూపాయలుగా మీకు వస్తుంది. ఒక లక్ష కాయిన్స్కి పదకొండు కాయిన్స్ వస్తున్నాయి, పదకొండు డీ కాయిన్స్ వస్తున్నాయి. ఒకటవ తారీఖు నుంచి అది కాస్త సెవెన్కి వచ్చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇది ఏడు కాయిన్సే వస్తాయి. KIBHO అకౌంట్స్ మీరు పంపించుకోవడానికి అక్టోబర్ పదిహేను వరకు ఎక్స్టెన్షన్ ఇచ్చాం మనం, అందులో ఏ మార్పు లేదు. ఈ సైటు అంతవరకు మీకు ఎవరైతే క్యూ క్యూ లైఫ్లోకి పంపించేసుకున్నారో వాళ్ళ అకౌంట్స్ ఓపెన్ అయి ఉంటాయి. ఎందుకంటే మళ్ళీ ఇది మీ దగ్గర ఉన్న డీ కాయిన్స్ని ఎక్స్చేంజ్లో పంపించాలి కాబట్టి మెయిల్ ద్వారా. లేని వాళ్ళది ఓపెన్ కాదు. ఇది వెంటనే పంపించుకోండి. ఎప్పుడు డిసెంబరు సారీ అక్టోబర్ పదిహేను వరకు. కానీ ఈ నెల ముప్పై తర్వాత లక్షకి ఏడు కాయిన్సే వస్తాయి. ఎందుకంటే నేను దాన్ని అలా ఎక్కువగా ఇవ్వడం వల్ల కాయిన్ రేటు పడిపోయి నేను అనుకున్న లక్ష కంటే మీదికి వెళ్ళడానికి సహకరించదు. అందుకే వన్ కాయిన్ మీకు వస్తుంది లక్షకి, అప్పుడైనా ఎప్పుడైనా ఒక కాయిన్ లక్షకి. కానీ ఇప్పుడు పది కాయిన్స్ ఎక్స్ట్రా వస్తాయి, పదహారు సంవత్సరాలు మైనింగ్లో ఉంటాయి. రేపు ఒకటో తారీఖు నుంచి ఏడు కాయిన్స్ మైనింగ్కి వస్తాయి, ఆరు కాయిన్స్ పదహారు సంవత్సరాలు మైనింగ్లో ఉంటాయి. అలా వద్దు నాకు అనుకుంటే డిసెంబర్లో మనం ఇచ్చేసిన తర్వాత డిసెంబర్లో మనం డీ కాయిన్ సేలింగ్కి ట్రేడింగ్కి మనం ఎక్స్చేంజ్లు ఇచ్చేసిన తర్వాత అప్పుడు లక్ష ఉంటే లక్ష, రెండు లక్షలు ఉంటే రెండు లక్షలకి ఒక కాయిన్ ఇదే బీసీటీ కాయిన్స్తో కొనుక్కోవచ్చు. అప్పుడైతే ఒకటే వస్తుంది, లేదా అరే వస్తుంది. ఇప్పుడైతే పదకొండు ఈ నెలలో వస్తున్నాయి, వచ్చే నెల నుంచి ఏడు కాయిన్సే వస్తాయి. అప్పుడే మీ దగ్గర ఒక్క కాయిన్ ఉన్నా వాళ్ళకి భవిష్యత్తు కనబడేలా నేను డిజైన్ చేసింది నిజమై తీరుతుంది. కాబట్టి ఇది కంపల్సరిగా ఒకరికొకరు పంపించుకొని మాట్లాడండి. కొంచెం గట్టిగా చెప్పడానికి అవ్వట్లేదు, పెదవి కట్ అయింది కదా, అర్థం చేసుకోండి. ఇప్పుడు KIBHO గురించి ఒక అప్డేట్ మనం మాట్లాడుకోవాలా. అదేంటంటే, మెర్జ్ చేసుకుంటే మీకు క్యూ లైఫ్లోకి కాయిన్స్ వచ్చేస్తున్నాయి. ఓకే, మెర్జ్ చేస్తే క్యూ లైఫ్ కాయిన్స్ వస్తున్నాయి. మదర్ అకౌంట్ ఏదైతే ఉన్నదో, అంటే పేరెంట్ అకౌంట్, పేరెంట్ అకౌంట్ నుంచి మీరు క్యూ లైఫ్లోకి పంపిస్తున్నారు. ఇంతవరకు క్లియర్. మెర్జ్ చేసుకోలేని అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఇండివిజువల్ అకౌంట్స్, ఆ అకౌంట్స్ని మనం ఇంతవరకు ఆఫ్ చేసాం. దాన్ని కూడా రేపటి నుంచి ఓపెన్ చేస్తున్నాను. కండిషన్ ఏంటంటే, మెర్జ్ చేసుకుంటే మీ తాలూకా పేరెంట్ అకౌంట్కి ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మెర్జ్ చేసుకున్న అకౌంట్లకి పే పేరెంట్ అకౌంట్ ఏ అకౌంట్లకి అయితే మెర్జ్ అయిపోయో ఆ అకౌంట్ తాలూకా ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ద్వారా మీరు క్యూ లైవ్లోకి పంపించవచ్చు. మెర్జ్ చెయ్యని అకౌంట్స్, మెర్జ్ చేయని అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ మెర్జ్ చేయలేని అకౌంట్స్ అంటే చేసుకోను నాది ఇండివిజువల్ది అనుకుంటున్నారో అలాంటి వాటికి ఫోన్ నెంబర్కి రాదు. మీది ఏ ఫోన్ నెంబర్ ఉన్నా అది పరిగణలో తీసుకోము. ఓన్లీ మెయిల్ పెట్టుకున్న వాళ్ళకి ఆ మెయిల్కి ఓటీపీ వస్తుంది, మెయిల్కి మాత్రమే ఓటీపీ వస్తుంది, ఫోన్కి రాదు. మెర్జ్ అయిన వాళ్ళకి ఫోన్కి వస్తుంది, ఇండివిజువల్గా పంపించుకున్న వాళ్ళకి మీ మెయిల్కి వస్తుంది. మెయిల్కి ఎందుకు ఇస్తున్నానంటే మీ దగ్గర యూజర్ నేమ్ పాస్వర్డ్ ఉంటుంది కాబట్టి అది మీ ఇదే, దాన్ని మెయిల్ పెట్టుకోండి. లేదు మీరు ఇంకోళ్ళ దగ్గర కొనుక్కున్నారు అనుకోండి అకౌంట్, అప్పుడు యూజర్ నేమ్ పాస్వర్డ్ ఉంటుంది కాబట్టి ఆ అకౌంట్ మీ ఇదే, మీరు పంపించుకోవచ్చు. ఒకవేళ మీ ఫోన్ నెంబర్ పోయింది అనుకోండి, అంటే అది పనిచేయలేదు, అది పోయింది అనుకుందాం, అప్పుడు కూడా యూజర్ నేమ్ పాస్వర్డ్ మీ దగ్గర ఉంటుంది కాబట్టి.
కాబట్టి ఆ అకౌంట్ మీదే. అందువల్ల మెయిల్కి మీకు ఓటీపీ వస్తుంది. మెయిల్కి ఓటీపీ వస్తుంది కాబట్టి మీరు క్యూ లైఫ్లోకి పంపించేసుకోవచ్చు. కాబట్టి ఈ ఆప్షన్ వాడుకోండి. అక్కడ కండిషన్ అడుగుతుంది, ఆ కండిషన్ అప్లై చేస్తాము, అది ఒప్పుకోవాలన్నమాట. అంటే ఈ అకౌంటు నేను ఇష్టపూర్వకంగానే ఇలా పంపిస్తున్నాను, సో అండ్ సో వస్తుంది అనమాట. దీని మీద ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా పూర్తి స్థాయిలో నాదే రెస్పాన్సిబిలిటీ అని వస్తుంది అనమాట. మరి మరి కండిషన్స్ అప్లై చేసినప్పుడు రెస్పాన్సిబిలిటీ నాదే అని మీరు అన్నప్పుడు మరొకరు ఎవరైనా సరే ఆ అకౌంట్ నాది అనే విధంగా వాళ్ళ దగ్గర నుంచి తీసుకోకండి. నేను వన్స్ మెయిల్తో ఇది క్యూ లైఫ్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఫోన్ నెంబర్ నాది డాడీ, నా కాయిన్స్ పోయని అడగొద్దు. ఎందుకంటే ఫోన్ నెంబర్ నీదే అయితే నీ దగ్గరే యూజర్ నేమ్ పాస్వర్డ్ ఉంటుంది కాబట్టి అది నీదవుతుంది. ఫోన్ నెంబర్ నీది కా నీది అయినప్పటికీ యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇంకోళ్ళ దగ్గర ఉన్నదంటే అది నువ్వు వాళ్ళకి ఇచ్చి ఉంటావు. ఎందుకు ఇచ్చావు, ఎలాగిచ్చావు, వాళ్ళు బలవంతం తీసుకున్నారు, దొంగలించారు, ఇవేవి నాకు సంబంధం ఉండదు. ఉదాహరణకి మీ ఏటీఎం కార్డు తాలూకా పిన్ నాకు ఇచ్చేసి కార్డు నాకు ఇచ్చేసావు అనుకుందాం. అందులో డబ్బులు పోయాయి, నా డబ్బులు తెమ్మంటే బ్యాంక్ వాడు ఇస్తాడా? ఇవ్వడు. నువ్వు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసినప్పుడు ఓటీపీ వాళ్ళకి ఇచ్చేసి పోయిందంటే ఇస్తారా వాళ్ళు? ఇవ్వరు. అకౌంట్ నీదే, కానీ యాక్సెస్ ఇంకోళ్ళకి ఇచ్చావు. ఇక్కడ కూడా అంతే, నీదే అకౌంట్ అయితే అమ్మేసి ఉంటావు, లేదా నువ్వే చేసుకుంటావు. ఈ రెండే కారణాలు ఉంటాయి. లేదా ఆ యూజర్ నేమ్ పాస్వర్డ్ ఎవరికైనా ఇచ్చి ఉంటావు, మరి వాళ్ళు చేస్తారు. అంటే నువ్వు నువ్వు ఇచ్చావు కాబట్టి వాళ్ళు చేస్తారు. అందుకని ఈ ఆప్షన్ రేపు ఇస్తున్నాను, అందరూ వాడుకోండి. ఇండివిజువల్ అకౌంట్స్ అన్నీ పంపించుకోండి. పంపించేసుకొని మీ కాయిన్స్ అన్నీ కూడా క్యూ లైఫ్లో పంపించండి. క్యూ లైఫ్లో పంపించినప్పుడు కూడా మీకు థర్టీ అదే sixty rupees cash, thirty sixty rupees coins తీసుకుంటున్న విధానం కూడా ఇప్పుడు నడుస్తుంది. అలాగే క్యూ లైఫ్ రీచేంజ్ చేసుకొని ఈ కాయిన్స్ కూడా పంపించుకునే విధానం నడుస్తుంది. ఆ రెండింటిని జాగ్రత్తగా చూసి చేసుకోండి, అందులో పంపించండి.
ఇక్కడ B C T to D coin swap ఇది చాలా చక్కగా చేసుకుంటున్నారు. హ్యాపీ. ఆల్రెడీ ఇంచుమించు నేను చెప్పాను కదా, సగానికి వచ్చేసింది, ఏడు వందల కోట్లకి దగ్గరికి వచ్చేసింది. అది బహుశా ఇవాళ రేపట్లో ఏడు వందల కోట్లు క్రాస్ చేస్తుంది.